ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు group one, group two, group త్రీతో పాటు అన్ని రకాల ఫలితాలను నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్షలు చేపట్టారు. అందులో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఎంఆర్పీఎస్ నాయకులు నిరసన దీక్ష చేపట్టారు. ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఎస్సీల వర్గీకరణ అనేది ఒక కొలిక్కి వచ్చిందని, వర్గీకరణకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో చట్టబద్ధత తీసుకువచ్చి ఉద్యోగ నియామకాలు చేపట్టాలని ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. గ్రూప్స్, ఇతర ఉపాధి ఉద్యోగ అవకాశాల్లో ఎస్సీ వర్గీకరణను అమలు చేశాకే నియామకాలు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. ఎస్సీ వర్గీకరణ అనంతరం నియామకాలు చేపట్టి వర్గీకరణ ఫలాలు అందరికీ అందేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎలగందుల లక్ష్మీనారాయణ, కొలుకూరి అశోక్, కొమ్ము వెంకటేష్, తాడూరి సురేష్, బెజ్జంకి విశ్వనాథం, బత్తుల రవీందర్, గాదపక సంతోష్, గంగారపు చేతన్ తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. సాధించా ఏబిసిడి వర్గీకరణ సాధిద్దాం, సాధిద్దాం. ఎంఆర్పిఎస్ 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 మందకృష్ణ గారి నాయకత్వం. మంద ఎంఆర్పిఎస్ స్థాపించి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయింది. ఈ ముప్పై సంవత్సరాలల్లో మందకృష్ణ మాదిగ అన్న ఎన్నో పోరాటాలు, ఏది ఒక ఎస్సీలకే కాకుండా బీసీలే కానీ ఓసీలే కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసిన గొప్ప వ్యక్తి మందకృష్ణ మాదిగ. మరి ఈ ఏబిసిడి వర్గీకరణ ముఖ్యమంత్రి మన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇచ్చినట్టే ఇచ్చి మరి మాదిగల నోటికాడి బుక్క, పిల్లల నోటికాడి బుక్క కొట్టుడు ఇది సరైంది కాదు. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మీరు ఏమన్నారు? ఎస్సీ వర్గీకరణ చేసిన వెంటనే పిల్లగాళ్ళకు A B C D group one, group two, group four కూడా నేను వెంటనే అమలు చేసి అందరికీ నా వంతు నేను సాయం చేస్తా అని చెప్పి మీరు అన్నారు. మరి అదే విధంగా మీరు చేస్తే మిమ్మల్ని ఇక్కడ హైదరాబాద్లో కాదు వేరే వేరే రాష్ట్రాలలో కూడా మీరు గొప్ప వ్యక్తి అని మెచ్చుకుంటారు. కాబట్టి మా మాదిగల ముందుకు వచ్చి మీరు మాట ఇచ్చారు, అసెంబ్లీలో కూడా మాట ఇచ్చారు. కాబట్టి తప్పకుండా మీరు దీన్ని అమలు చేసి మీరు పేరు తెచ్చుకోవాలి. ఇది మీకు గొప్ప అవకాశం ఉంది. మీరు ముఖ్యమంత్రి అనిపించుకున్న.